Hello friends, welcome back to our channel. Bharat మరియు నాలుగు దేశాల కూటమి యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ మధ్య ఆదివారం సంతకం చేసిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని ప్రశంసిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ దీనిని వాటర్షెడ్ క్షణం అని అభివర్ణించారు. ఈ ఒప్పందం భాగస్వామ్య శ్రేయస్సును పెంపొందించడానికి న్యూఢిల్లీ యొక్క తిరుగులేని నిబద్ధతను నొక్కి చెబుతోంది. మరింత సమగ్ర భాగస్వామ్యం. భారతదేశం మరియు యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ ఆదివారం ట్రేడ్ అండ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్పై సంతకాలు చేశాయి. యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ అనేది నాలుగు యూరోపియన్ రాష్ట్రాలు ఐస్లాండ్, లీచ్టెన్స్టెయిన్, నార్వే మరియు స్విట్జర్లాండ్లతో కూడిన వాణిజ్య సంస్థ మరియు స్వేచ్ఛ వాణిజ్య ప్రాంతం. భారత్ ఈఎఫ్టిఏ ట్రేడ్ మరియు ఎకనామిక్ పార్ట్నర్షిప్ ఒప్పందంపై సంతకం చేయడం ఆనందంగా ఉంది. ఈ మైలురాయి ఒప్పందం ఆర్థిక పురోగతిని పెంపొందించడానికి మరియు మన యువతకు అవకాశాలను సృష్టించడానికి మా నిబద్ధతను నొక్కి చెబుతోంది. ఈఎఫ్టీఏతో మన బంధాలను బలోపేతం చేయడం ద్వారా రాబోయే కాలం మరింత శ్రేయస్సు మరియు పరస్పర వృద్ధిని తెలుస్తుంది దేశాలు అని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. వినూత్నమైన మరియు సమతుల్య వాణిజ్య ఒప్పందం రెండు పార్టీల సంబంధిత అభివృద్ధి ఆకాంక్షలను ప్రతిబింబిస్తోందని మరియు బహిరంగ, న్యాయమైన, సమానమైన వాణిజ్యానికి వారి భాగస్వామ్య నిబద్ధతకు ప్రతీక అని ప్రధాని మోదీ అన్నారు. ఒప్పందంలో భాగంగా ఈఎఫ్టీఏ తదుపరి 15 సంవత్సరాల్లో భారతదేశంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల స్టాక్ను $100 బిలియన్ పెంచడానికి, పెట్టుబడులను ప్రోత్సహించడానికి కట్టుబడి ఉంది మరియు అటువంటి పెట్టుబడుల ద్వారా భారతదేశంలో 1 మిలియన్ ప్రత్యక్ష ఉపాధిని కల్పించడానికి వీలు కల్పిస్తుంది. ముఖ్యంగా స్విట్జర్లాండ్, ఐస్లాండ్, నార్వే మరియు లీచ్టెన్స్టెయిన్లతో కూడిన ఈఎఫ్టీఏ దేశాలతో భారత్ వాణిజ్య మరియు ఆర్థిక భాగస్వామ్య ఒప్పందంపై అనేక సంవత్సరాలుగా పనిచేస్తోంది. మార్చి 2024 10వ తేదీ భారతదేశం మరియు స్విట్జర్లాండ్, నార్వే, ఐస్లాండ్ మరియు లీచ్టెన్స్టెయిన్ దేశాల ఈఎఫ్టీఏ దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలలో ఒక కొత్త మలుపు మరియు నీటి ఘట్టాన్ని సూచిస్తోంది. భారతదేశం ఈఎఫ్టీఏ సంతకంలో పాల్గొన్న సంధానకర్తలు మరియు సంతకందారులకు హృదయపూర్వక అభినందనలు మరియు శుభాకాంక్షలు ట్రేడ్ అండ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అని ప్రధాని మోదీ ఒక ప్రకటనలో తెలిపారు. అభివృద్ధి ఆకాంక్షలను ప్రతిబింబించే వినూత్నమైన సమతుల్య వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేసేందుకు కృషి చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. మన దేశాల మధ్య ఇప్పటివరకు కుదిరిన అత్యంత మార్గదర్శక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలలో ఒకటి. టీఈపీఏ భాగస్వామ్య శ్రేయస్సు కోసం మా స్థిరమైన నిబద్ధతను మరియు భారతదేశం ఈఎఫ్టీఏ మధ్య బలమైన, మరింత సమ్మిళిత భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి మా డ్రైవ్ను నొక్కి చెబుతోంది. ఇది మన ప్రజల ఆకాంక్షలను మరింత మెరుగుపరుస్తుంది అని ఆయన అన్నారు.
అనేక అంశాలలో నిర్మాణాత్మక వైవిధ్యాలు ఉన్నప్పటికీ భారతదేశం మరియు EFTA దేశాల ఆర్థిక వ్యవస్థలు అన్ని దేశాలకు విజయం విజయం సిచ్యువేషన్గా వాగ్దానం చేసే కాంప్లిమెంటరీలను కలిగి ఉన్నాయని ప్రధాని మోదీ హైలైట్ చేశారు. అపారమైన వాణిజ్యం మరియు పెట్టుబడి అవకాశాలను తెరవడంతో భారత్ మరియు EFTA దేశాలు విశ్వాసం మరియు ఆశయం యొక్క కొత్త స్థాయికి చేరుకున్నాయని, వాణిజ్య ఒప్పందం బహిరంగ, న్యాయమైన, సమానమైన వాణిజ్యానికి మా భాగస్వామ్య నిబద్ధతను సూచిస్తోందని, అలాగే వృద్ధిని సృష్టిస్తుందని ఆయన అన్నారు. మరియు యువతకి ఉపాధి కూడా లభిస్తుంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థ గత 10 సంవత్సరాలలో క్వాంటమ్ లీప్ తీసుకుందని, ప్రపంచంలోని 11వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నుండి 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థకు చేరుకుందని, దాని తదుపరి లక్ష్యం ప్రపంచంలో 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలని ఆయన నొక్కి చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.